హలో! హాయ్ అండి. Welcome to our channel. ఇదేదో ఆకంట మా అవ్వ తీసుకొచ్చింది చిర్రాకు, ఇంకా వేరే వేరే ఆకని తాలింపు చేస్తే బాగుంటుంది అని చెప్పింది. సర్లే అని ఇంకా నేనైతే ఇది మా పొలంలో ఉన్నదంట తీసుకొచ్చింది. సర్లే అని ఇంక నేను కూడా తాలింపు చేద్దామని తీసుకున్నాను. బాగా అంతా బాగా కడిగి బాగా నీళ్ళలోకి వేసి మొత్తం శుభ్రం కడిగి తాలింపు అయితే వేసిన. చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత రోజుకు 2-3 సార్లు టీ తాగడం అలవాటు అయిపోయింది. అక్కడ ఉన్నప్పుడు రోజుకు ఒక్కసారే తాగేవాళ్ళం. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత రోజుకు 2-3 సార్లు అయినా టీ తాగాల్సిందే. ఇంకా ఎట్ట వాటికి వీటికి పెడుతుంటాం కదా టీ అయితే. ఇంకా మా ఆయన మాత్రం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు అడుగుతూనే ఉంటాడు. చూడండి గ్లాస్ నిండా ఇంకా తీసుకొని తాగుతున్నాం. ఆ చిర్రాకైతే మొత్తం తీసుకొని మొత్తం నీట్గా కడిగి శుభ్రంగా చేసి ఉల్లిపాయలు అన్నీ వేసి చేస్తే చాలా అయితే చాలా బాగుంది. ఏం చేస్తావు, ఇంట్లో ఉంటే ఏదో పని తప్పదు. ఇంకా అసలు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. అంతలోకే మా అమ్మాయి డ్రెస్ లూజ్ ఉంది కుట్లేమంటే మళ్ళీ దానికి ఒక పని, ఇదొక పని, అదొక పని, రెస్ట్ ఉండదు. టీ తాగుదాం రండి ఫ్రెండ్స్. సాయంత్రం అయింది. ఇంకా టీ అయితే చెయ్యి చెయ్యి అంటారు మా వాళ్ళు. కరెక్ట్ 4 అయిందంటే సలంగా సర్లే అని చేసినాం. మా ఆయన అయితే చిక్కుడుకాయలు పావు కిలో తీసుకొచ్చిండు. చూస్తే ఉత్తలు ఒత్తలే ఉన్నాయి, అసలు ఏం బాగాలేవు. ఏంది ఇట్టడి తీసుకొచ్చినావు అంటే బాగానే ఉంటాయిలే అన్నది. చూడండి ఎట్టున్నాయో మొత్తం లొత్తలే, ఇత్తనాలే లేవు. కాయ చూడడానికేమో చాలా బాగుంది, కానీ అన్నీ లొత్తలే ఉన్నాయి. చూడండి ఎట్టున్నాయో లొత్తలు. ఒక లావు లావు కాయలు తీసుకుంటే అవి అంతా కుళ్ళి అయిపోయినాయి. మిగతాయి మాత్రం అన్నీ లొత్తలే, తప్పకలు తప్పకలు అంటే ఇవి ఇత్తనాలన్నా ఉంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, కానీ ఇత్తనాలు ఏం లేకుంటే కూర తప్పకలు తప్పకలు అంటూ ఉంటుంది. చూడండి మొత్తం ఇత్తనాలు లేనివే తీసుకొచ్చిండు. ఏ ఇత్తనాలు ఉన్నాయన్న అయితే బాగుంటాయి, కానీ ఇంకా లేనివి ఏం బాగుంటాయి. మొత్తం వలుద్దామని నేనైతే ఇంకా ఒక చాట్లోకి వేసుకొని ఇంకా బయట అయితే కూర్చొని వలుద్దామని ఇంకా అన్నీ ఒక చాట్లోకి వేసుకొని బయటకు అయితే తీసుకొని వచ్చిన. ఇంక ఈడన్నా కూర్చుందాం ఇంట్లో, ఇంకేం కూర్చుంటాం అని ఇంక ఆడ కూర్చొని బయట కట్ట మీద కూర్చొని వలుద్దామని తీసుకొస్తే పిరికిడైనా బాగా పిరికిడే ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఈ లొత్తలు చూసి అబ్బాయి ఏముంది ఇత్తనాలు కూడా లేవు ఎటు చేయాలి అనిపించింది. ఇంక సర్లే ఇంకేం చేస్తావు, తీసుకున్న పాపానికి తప్పదు కదా అని ఇంకా మొత్తం అన్నీ ఇంక ఒలిసి ఒక పక్కకైతే పెట్టేసినాను. ఇంకా కూర చేద్దామని ఇంకా దాంట్లోకైతే చపాతీ అయితే బాగుంటుంది అని మా వాళ్ళు అడిగిండ్రు. కూర చేయి, కూరలోకి చపాతీ బాగుంటుంది అన్నారు. అంతలోకే బట్టలు అయితే సుమారుగా ఉన్నాయి. ఇవన్నీ మడతేయాలంటే ఇంక ఏం లేదు. ఇంక ఎంత ఉన్నాయంటే బట్టలు చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవన్నీ మడతేయాలి. ఇంకా అన్నీ ఇడిసి ఇడిసి వేసిపోతారు పిల్లోళ్ళు ఆడ. ఇంకా ఇవి ఉతికి మడతేసి ఆరేసి ఇదే ఒక పెద్ద పని.
ఇంకేం చేస్తావు, తప్పదు కదా. ఏదో ఒక పని ఉండే ఉంటుంది. బట్టలు అయితే ఎటంటే అటు వేస్తారు. ఇంకా సోమవారం ఉదయాన్నే లేచి పూజ చేసినాం. ఇక్కడ అజ్జిదాత అంటే ఫేమస్, కారం బొరుగులే ఆయనకు పెట్టేది. ప్రతి సోమవారం కారం బొరుగులు అయితే అజ్జిదాత పెడతాము. మనకి వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి వీళ్ళు ఎట్టయితే నైవేద్యం పెడతామో మనం అజ్జిదాతకు కూడా కారం బొరుగులు అయితే అట్లే పెడతాము. ఇది ఈ అజ్జిదాత మీలో ఎంతమంది తెలుసు ఫ్రెండ్స్? మీకు ఒకవేళ అజ్జిదాత తెలుసుంటే కామెంట్ చేయండి.
లేదు.
ఇవన్నీ చూడండి, కారం బొరుగులు అయితే ఆయనకి చాలా ఇష్టం అంట, అందుకోసమే ఆయనకు పెడతాము. తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు అజ్జిదాత తెలుసుంటే గిన తప్పకుండా కామెంట్ పెట్టండి. ప్రతి సోమవారం అయితే మేము పూజ చేసిన తర్వాత అజ్జిదాతకైతే కారం బొరుగులు పెడుతూనే ఉంటాము, ప్రతి సోమవారం పెడతాము.